సినీ ప్రముఖులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని కలిసే విషయంలో హ్యాండ్ ఇచ్చారు. గతంలోనే మనం ఒక వీడియోలో తెలుసుకున్నాం. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వారి సినిమాలు రిలీజ్ చేయకుండా, ధరలు పెంచనీయకుండా నానా ఇబ్బందులు పెట్టి చెరుకు మిషన్లో చెరుకు గండ పెట్టినట్టు పెట్టారు వైసీపీ వాళ్ళు. వెంటనే హైదరాబాద్లో ఉన్న సినీ నిర్మాతలు, హీరోలంతా సమావేశమై మరి దీని పరిష్కారం ఏంటి అని అడిగినప్పుడు ఓ వ్యక్తి, జగన్మోహన్ రెడ్డి సన్నిహితంగా ఉండే ఒక హీరో, సీఎం గారిని కలిస్తే సమస్య పరిష్కారం అవుద్ది, మనం అందరం ఒకసారి కలిస్తే బాగుంటుంది అని చెప్పినాట. అంటే వాటితో చెప్పించినారు. ఇంకా దాంతో అందరూ మంచి మంచి విమానాలు, స్పెషల్ చార్టర్డ్ ఫ్లైట్లు, ఆల్రెడీ విమానాలు కొనుగోలు చేసుకున్న హీరోలంతా గన్నవరం ఫ్లైట్ విమానాశ్రయంలో దిగి దర్జాగా ఒక్కొక్కడు 3 కోట్ల విలువైన కారుల్లో తాడేపల్లికి వచ్చారు. తాడేపల్లికి వస్తే ఈ కారులు లోపల పని ఇట్లా కిలోమీటర్ దూరం వీళ్ళని ఆపండి రా, వీళ్ళకి బాగా బలుపు ఎక్కువైందని చెప్పేసి అప్పటి ముఖ్యమంత్రి వీళ్ళందరినీ కిలోమీటర్ దూరంలో ఆపి నడుచుకుంటూ గేటు దాకా రానిచ్చి, గేటు దగ్గర మరొక 10 నిమిషాలు ఆపి ఇంకో గేటు దగ్గర వానిచ్చి ఆడ ఒక గంట సేపు కూర్చోబెట్టి ఆ తర్వాత 2 గంటల తర్వాత ముఖ్యమంత్రి వచ్చాడు. వీళ్ళందరూ అసలు మా దేవుడు వచ్చాడు, మా బాధలన్నీ ఆలకించడానికి అని చెప్పేసి వీళ్ళ సమస్యలన్నీ చెప్పారు. కళామ తల్లి ముద్దు బిడ్డ జగన్మోహన్ రెడ్డి అంటూ బయటకు వచ్చి బయటలు ఇచ్చి హైదరాబాదు పారిపోయారు. అంటే తెలుగు సినిమా పరిశ్రమకి కష్టాలు వస్తే తప్ప ముఖ్యమంత్రిని కలవరు. గత నెలలో జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి ట్వీట్ చేశారు. సినిమా పరిశ్రమ పెద్దలు ఆంధ్రప్రదేశ్లో కొత్త గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత కనీసం ముఖ్యమంత్రిని కలవాలన్న కామన్ సెన్స్ కూడా వీళ్ళకి లేకుండా పోయింది. వారి సినిమా రిలీజ్ ఉన్నప్పుడు మాత్రం సచివాలయానికి వస్తారు, వారం రోజులు టికెట్ ధరలు పెంచుకునే విధంగా ఒత్తిడి తీసుకొస్తారు, ఆ పని కాగానే జంప్ అయిపోతారు, ఇంకా కనపడరండి. దాంతో సినిమా పరిశ్రమ వాళ్ళంతా ఇదేదో ఆంధ్రప్రదేశ్లో కొంచెం తేడాగా కొట్టేటట్టుగా ఉంది, మనం ఒకసారి వెళ్ళి ముఖ్యమంత్రిని కలుద్దామని ఒక నిర్ణయానికి వచ్చారు. అయితే కొంతమంది హీరోలు నేను స్విట్జర్లాండ్లో ఉన్నానని ఒకడు, నేను న్యూజిలాండ్లో ఉన్నానని ఇంకొకరు, రకరకాల కారణాలతో ముఖ్యమంత్రిని ఆదివారం కలవాల్సిన షెడ్యూల్ వాయిదా పడిపోయింది. దీంతో వైసీపీ వాళ్ళు తగులుకున్నారు. జగన్మోహన్ రెడ్డి అంటే సినిమా పరిశ్రమ వాళ్ళకు ఉచ్చ, అందుకే ఉరుక్కుంటూ వచ్చారు. చంద్రబాబు నాయుడు అంటే భయం లేదు, అందుకే సినిమా పరిశ్రమ వాళ్ళు అపాయింట్మెంట్ క్యాన్సిల్ చేసుకున్నారని. ఇక సినిమా పరిశ్రమ వాళ్ళు ముఖ్యమంత్రిని అపాయింట్మెంట్ అడిగినా కూడా ఇచ్చే అవకాశం లేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఆదివారం సహజంగా హైదరాబాద్లో ఫ్యామిలీతో గడుపుతుంటాడు. వీళ్ళ కోసం ఉండవల్లిలో ఉంటే సాయంత్రం రాకుండా మేము సాయంత్రం రావడం లేదని తెలిపారు. తాజాగా మరొకసారి ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ ఇచ్చే అవకాశాలు లేవు. చంద్రబాబు నాయుడు పరువు తీశారు. ఆయన మంచితనానికి పోయి సరే రెండులే సినిమా పరిశ్రమ కూడా మన పరిశ్రమే కదా, వేలాది మందికి ఉపాధి కల్పిస్తూ ఉంది, ఆంధ్రప్రదేశ్లో కూడా సినిమా పరిశ్రమ వస్తే షూటింగ్లు స్టూడియోలు వస్తే కొంతమందికి ఉపాధి దొరుకుతుంది అని ఆలోచన చేస్తే వాళ్ళంతా చివరికి హ్యాండ్ ఇచ్చారు. మరొకసారి అపాయింట్మెంట్ కోసం ట్రై చేస్తున్నారట.
మరి ఉండవల్లి నుంచి ముఖ్యమంత్రి కార్యాలయం మరో అపాయింట్మెంట్ కూడా ఇచ్చింది అంటే మరికొంత పరువు పోయింది. ఇంక ఈసారైనా వస్తారని గ్యారంటీ ఏముంది? వచ్చిన వాళ్ళు ఎవడెవడు ఉంటాడో ఎవడెవడు ఉండడు. ప్రముఖులు రాకుండా బకరాగాల నలుగురిని పంపించి ముఖ్యమంత్రితో కల్పిస్తే ఆ పరువు కూడా పోయింది. ముఖ్యమంత్రి అతి మంచితనం పోవడం వల్ల సినిమా పరిశ్రమలో పెద్దలు ఎంత బిగ్ షాక్ ఇచ్చారో అర్థమైంది. దీంతో వైసీపీ నేతలు రెచ్చిపోతా ఉన్నారు. రాబోయే వారం రోజుల్లో ఏం జరుగుతుందో చూద్దాం. దీని మీద మీ అభిప్రాయాలు కూడా తెలియజేయండి. ముఖ్యమంత్రి అతి మంచితనం వల్ల సినిమా పెద్దల నిర్వాహకం ఎలా ఉందో మీరు అందరూ చూశారు. రాబోయే రోజుల్లో సీఎం కార్యాలయం కూడా దీని మీద సీరియస్గా ఆలోచన చేస్తూ ఉంది. రాబోయే కొద్ది రోజుల్లో మరొకసారి అపాయింట్మెంట్ దొరుకుతుందా లేదా అనే దాని మీద మనం మరో వీడియోలో తెలుసుకుందాం.